కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం మాజీ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు నిన్న ఉదయం స్వర్గస్థులైన విషయం తెలిసిందే. అయితే ఈ రోజు కొత్తపేటలో గొల్లపల్లి డేవిడ్ రాజు మాజీ ఆముడా చైర్మన్ ఇంటి వద్ద రమేష్ రాజు సంతాప సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి హాజరయ్యారు. ముఖ్య నాయకులతో కలిసి రమేష్ రాజు చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రమేష్ రాజు మరణం తమ కుటుంబానికి అలాగే మన పార్టీకి కూడా తీరని లోటని అన్నారు. అలాగే వాడపల్లి దేవస్థానం యొక్క బాధ్యతలు రెండుసార్లు అప్పగించినా ఒక్క మచ్చ కూడా లేకుండా పనిచేసి తనకు పార్టీకి మంచి పేరు తీసుకొచ్చిన వ్యక్తి రమేష్ రాజు అని కొనియాడారు. ఈ రోజు జరుగుతున్న వాడపల్లిలో అన్నదాన మండపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రమేష్ రాజు చైర్మన్ గా ఉండగా శంకుస్థాపన చేశారని అన్నారు.
జగ్గిరెడ్డి గారికి కుడిభుజంగా ఉండి అన్ని విషయాల్లో ముందుండి నడిపించి చూసినటువంటి వ్యక్తి, మాలాంటి వారికి కూడా ఎన్నో సలహాలు సూచనలు చేసినటువంటి వ్యక్తి రమేష్ రాజు గారు. వారు ఆ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. సంజయ్ గారు, ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు అందరూ కూడా వచ్చే వారికి పవిత్రాత్మకు నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం.
పెద్దోళ్ళు, కురువృద్ధులు, దొమ్మెటి అర్జునరావు గారి ఆత్మీయులు, దొమ్మెటి అర్జునరావు గారి ఆత్మీయులు. నాకే తెలుసు. అంతేలే, సర్పంచ్ అయినప్పుడు మాత్రం కూడా తిరిగేసి ఇచ్చేసారు. ఇప్పుడేమో ఎగరేస్తాను.
పెద్దలు బాబురావు గారిని, వాటర్ బాబురావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. రమేష్ రాజు గారి గురించి.
రమేష్ రాజు గారు మా వాడపల్లి దేవాలయం చైర్మన్గా చేస్తూ ఆయన.
తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా డైల్యూట్ చేసి సంతాపం అయితే ముందు అందరూ తెలియజేద్దామని చెప్పి ఇక్కడ రావడం, మరి ఇక్కడి నుంచి అవసరమైతే ఓ 10 మంది ఎంతమంది ఇల్లు అలా ఇచ్చేసే విధంగా చేద్దామని చెప్పి ఒక ఆలోచన రావడం జరిగింది. అలాగే రమేష్ రాజు గారు ఇవే కాదు, దేవస్థానంలో అక్కడ ఉన్నటువంటి మరి పంచాయతీ, మామూలుగా పంచాయతీ స్థలాన్ని కూడా దేవాలయాన్ని తీసుకున్నాం. ఇక్కడున్న బాబురావు గారు పాపం ఎప్పుడో ఇద్దరు కూడా మరి ఒక తల్లి బిడ్డలు కాకపోయినా ఆ దేవస్థానాన్ని నడిపించడంలో బాబురావు గారు కూడా ముందుకొచ్చి ఆయన సొంత స్థలం ఇచ్చి అది పంచాయతీకి ఇచ్చే స్థలం కానీ, లేదా వాడపల్లిలో ఉన్నటువంటి ఆ చెరువుని మళ్ళీ రజకుల చెరువు అది దాన్ని కూడా తీసుకుని దేవస్థానం చెరువు బయట ఇచ్చి అదేమో దేవస్థానాన్ని కలపడం కానీ, కొంతమంది సొంత వ్యక్తులకు ఉన్నటువంటి ఇల్లు సైతం కొని వారిని ఒప్పించి మెప్పించి బయటికి పంపించి ఇవాళ ఆ ప్రాంతాన్ని కానీ వాడపల్లి దేవస్థానాన్ని కానీ ఆ రకంగా అంత సుందరంగా మా నాన్నగారి యొక్క కోరిక ఆ వాడపల్లి దేవస్థానంలో ముందు ఆ చెరువు కూడా తీసుకుని తిరుపతిలో కట్టాలని దాని నిధులు తెచ్చి అవన్నీ కూడా పనులు మన టైంలోనే ఆ నిధులన్నీ తెచ్చాం. ఇవాళ జరుగుతున్నటువంటి అన్నదానం మండపం మనం శంకుస్థాపన చేసి మనం మొదలుపెట్టినటువంటి కార్యక్రమం. వాడపల్లి రూపురేఖలు మార్చడంలో మరి నాకు రమేష్ రాజు గారు మరి నిలువు కాళ్ళ మీద నుంచుని ప్రతిరోజు శనివారం, ప్రతి వారం శనివారం వచ్చేసరికి ఉదయం తెల్లవారుజామున వెళ్ళిపోయి సాయంత్రం వరకు కూడా నిలువు కాళ్ళ మీద ఉండి మరి ఆ దేవుడికి అంత కార్యక్రమం చేశారు. ఆ దేవుడైనా కాపాడలేకపోయాడు అనేటువంటి బాధ ఇవాళ మనం అందరిలో కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఏదైతే ఆయన కూడా సమస్యలు అందరికీ వస్తాయి, ఎత్తు పల్లాలనేటువంటి సహజం, కానీ ఆయనకున్నటువంటిది నలుగురితో చెబితే వాళ్ళు బాధపడతానేమో అని ఒకే ఒక్క ఇంత పెద్ద నాయకుడు అవసరమైతే ఇంతమంది సమస్యలు ఇంతమందికి ఓదార్పునిచ్చి సమస్యలు ఆదుకునేటువంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటి రమేష్ రాజు గారు ఆయనకున్న సమస్య మరి అది కూడా నా దృష్టిలో ఆల్మోస్ట్ క్లియర్ అయ్యింది. వాళ్ళ యొక్క కుటుంబీకులు కూర్చోబెట్టి క్లియర్ చేశారు, తప్పేం కాదు అది. కానీ కొంతమందిని తిరిగి మరి ఆయన కూడా ఎక్కడైతే కొన్ని మాటలు నమ్మో ఏదో జరిగింది.